అందరూ మిమ్మల్ని నిజాయితీ పరుడు అంటున్నారు. నిజంగా అది సాధ్యమా సార్?
నాకు పదవి లేకపోతే వచ్చి నాకు ఎవరైనా డబ్బులు ఇస్తారా?
ఉమ్.
ఎవరు కదా.
ఉమ్.
నాకు పదవి ఉంది కాబట్టి ఆ పదవిని ఆదాయం, అది నా ఆదాయంగా మార్చుకోకుండా నా కష్టార్జితాన్ని నేను అనుభవిస్తూ ఆ డబ్బులు ఏదైతే ఇస్తానో ఆఫరింగ్స్ అన్నీ కూడా తీసుకుని వద్దనకుండా తీసుకుని డెవలప్ చేస్తున్నాను.
ఉమ్. ఉమ్.
సిగ్గు లేకుండా చెప్తున్నాను నేను. ఇంకా అంతకంటే మార్గం లేదు మా దగ్గర.
ఉమ్.
అభివృద్ధి చేస్తున్నాను వితౌట్ గవర్నమెంట్ లంచాలతో అంతే.
ఉమ్. డబ్బులు అవన్నీ అవన్నీ లంచం డబ్బులే. ఎ- ఎలాగా వాళ్ళు వస్తారు సార్ ఫస్ట్ వచ్చి జనరల్గా వచ్చి?
వచ్చి సార్ లేఅవుట్ చేస్తున్నాం సార్, మీకు ఎంతో కొంత ఇస్తాం సార్ అంటే
ఉమ్.
అప్పుడు అవసరం కదా. ఇప్పుడు మళ్ళీ మనం మన కన్సర్న్లో అధికారులు ఉంటారు, ఇబ్బంది పెడతారేమో అని భయపడిస్తారు.
ఇప్పుడు ఏ వెంచర్లో ఎంత ఇస్తానంటే ముందుకు వస్తే వాళ్ళతో ఏ ఏ డబ్బు ఏ ఏ పనులు చేయించారు,
ఇండోర్ స్టేడియం చేస్తున్నారండి, కోటి రూపాయలు పోయినా అంటే ఒకళ్ళు ఎవరు కదా సార్.
ఎంత ఎంత ఇస్తా అన్నారు వాళ్ళు?
ఇప్పుడు ఒక రెండు ఎకరాలు ఆడు లేఅవుట్ చేస్తాడు, ఆడు ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తాడు. అలాగా అలా ఎవరైనా పెద్ద కాంట్రాక్టర్ వస్తాడు, మీ దగ్గర.
ఉమ్.